గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి శుక్రవారం కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేపడుతున్నామని తెలిపిన డాక్టర్ అన్నపూర్ణ. ప్రభుత్వ దవాఖానాలో మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని గజ్వేలులోని జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అన్నపూర్ణ అన్నారు. ఇట్టి అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గజ్వేల్ పట్టణంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు నార్మల్ డెలివరీలతో పాటు గర్భసంచి గడ్డలు లాప్రోస్కోప్ ద్వారా ఆపరేషన్లు, కంటి వైద్యం, ఎముకల ఆపరేషన్, చిన్నపిల్లల వైద్య సేవలు, ప్రతి శుక్రవారం స్త్రీలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, ప్రత్యేక వైద్య సేవలు నిర్వహించబడుతున్నాయని తెలిపారు. ఇట్టి అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఆసుపత్రిలో ఎలాంటి సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురావాలని తెలిపారు. వీరితో పాటు డాక్టర్ సాయి కిరణ్, డాక్టర్ మంజుల పాల్గొన్నారు.
అన్నపూర్ణని, గైనకాలజిస్ట్ని. సో రీసెంట్గా నేను 3 ఇయర్స్ బ్యాకే ఇక్కడికి వచ్చాను. యాజ్ ఏ గైనకాలజిస్ట్గా గైనకాలజికల్ సర్వీసెస్ ఇస్తున్నాను. రీసెంట్గా చార్జెస్ తీసుకున్నాను యాజ్ ఏ సూపరింటెండెంట్గా. సో మాకు తెలిసి అయితే మేము ఆల్మోస్ట్ మంచి సర్వీసెస్ ఇస్తున్నామని మేము అనుకుంటున్నాము. మీరు మీడియా మిత్రులు కూడా మాకు సహకరించగలరని కోరుకుంటున్నాము. మా దగ్గర ఉన్న ఈ 24/7 maternity services and pediatric services అయితే సర్వీసెస్ ఇక్కడ తీసుకుంటున్నాము. త్వరలోనే మేము ఎంసీహెచ్ హాస్పిటల్కి షిఫ్ట్ అవ్వాలి అని హయ్యర్ అఫీషియల్స్ నుండి కూడా I mean green signal తీసుకున్నాము. కొన్ని స్మాల్ థింగ్స్ వచ్చేటివి ఉన్నాయి. అవి వచ్చే వరకు ఈ లోపల స్టెరిలైజేషన్స్ అవి ఇవి ప్రోటోకాల్స్ ప్రకారం పోయేసి అక్కడికి మూవ్ అవ్వాలనుకుంటున్నాం. Pediatric ward and maternity ward. So further after 15 days or ఏదైనా కానీ ఆఫ్టర్ వన్ మంత్ నెక్స్ట్ అక్కడ నుండి అక్కడ ప్రసూతి అన్ని సిజేరియన్స్ కానీ గైనకాలజికల్ ఆపరేషన్స్ కానీ ఏవైనా చేయగలం. సో మా సహాయ శక్తుల మేమైతే ప్రయత్నిస్తాము. Thank you very much.
చిన్న సమస్యలు.
చిన్న సమస్యలు ఉంటే మా నోటీస్కి తీసుకురావాలని కోరుకుంటున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి, కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్క ఒక్కసారి స్వామీజీని కలవండి, మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.